హాయ్ హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? హాయ్ హాయ్ అండి అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి. హాయ్ హాయ్ అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.
హాయ్ అండి అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళంతా కామెంట్ చేసి లైక్ చేయండి. Thank you like ఇచ్చినందుకు. హాయ్ హాయ్ సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు? లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. రెండు లైకులు వచ్చాయి. లైక్ ఇచ్చినందుకు thanks అండి సిస్టర్ బ్రదర్స్. ఖర్జూరాలు కావాలా? రండి ఖర్జూరాలు తిందురు. హాయ్ హాయ్ సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారు? కామెంట్ చేసేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ ఇచ్చి లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అంతా? హాయ్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు సిస్టర్ బ్రదర్స్? లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి, లైవ్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి సిస్టర్ బ్రదర్స్. హాయ్ హాయ్ అండి. మీ గుణ హాయ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా?
సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరూ ఒక లైక్ ఇచ్చేసేయండి లైవ్లో ఉన్న వాళ్ళంతా. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. 16 మంది లైవ్లో ఉన్నారు. అందరూ కామెంట్ చేయండి సిస్టర్ బ్రదర్స్ అందరూ. అందరూ ఎలా ఉన్నారు? భోజనాలు అయ్యాయా? ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ చేసి లైవ్ సపోర్ట్ చేయండి. హాయ్ హాయ్ అండి. 10 మంది లైవ్లో ఉన్నారు. అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, లైవ్ సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. సిస్టర్ బ్రదర్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తిన్నారా? హాయ్ హాయ్ అండి సిస్టర్ బ్రదర్స్ అందరికీ హాయ్. అందరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళంతా ఒక లైక్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్, లైక్ సపోర్ట్. 10 మంది ఉన్నారు. ఒక లైక్ ఇచ్చేసేయండి. అందరూ ఒక లైక్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఖర్జూరాలు కావాలంటే.